Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రేమ నువ్వే పార్ట్ 72. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ నుంచి రానా కోసం ఎదురు చూస్తున్న సింధుకి చిర్రెత్తుకొచ్చింది. ఆఫీస్కి కాల్ చేస్తే అక్కడ లేదన్నారు, ఆఫీస్లో ఉన్నాడని ఇంట్లో వాళ్ళు అంటున్నారు, మరి ఎక్కడ ఉన్నాడు నైట్ అనుకుంటూ గోర్లు గిల్లుతున్న సింధుకి రానా కారు శబ్దం వినిపించి పరిగెత్తుకుంటూ బయటికి వచ్చింది. టైం చూస్తే 11:30 AM. ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళాడు? ఇదే మాట రానాని అడుగుతుంది. వీర్ ఎక్కడికి వెళ్ళావు, నైట్ రాలేదు అంటూ సింధు. ఆఫీస్కి వెళ్ళాను అంటూ పట్టించుకోకుండా లోపలికి వెళ్తున్నాడు రానా. కానీ నువ్వు ఆఫీస్లో లేవంట అని అడగగానే ఒక సెకండ్ ఆగి తన వైపు చూసి స్పై చేస్తున్నావా అని అడుగుతాడు చాలా సీరియస్గా. అయ్యో నేను ఎందుకు అలా చేస్తాను, జస్ట్ ఆఫీస్లో ఉంటే వచ్చి కలిసిపోదామని కాల్ చేశాను, మీరు రాలేదని చెప్పారు అంతే అంటుంది అమాయకంగా సింధు. అంత అర్జెంట్ విషయం ఏముంది మాట్లాడడానికి అంటాడు పైకి మెట్లు ఎక్కుతూ రానా. ఆమె అతని వెంట నడుస్తూ ఊరికే వేర్ కలిసి చాలా రోజులైంది, చూడాలనిపించింది, నీకోసమే వచ్చా అంటుంది సింధు. ఏ నేనేమైనా పేషెంట్నా నన్ను చూడ్డానికి అంటూ రూంలోకి వెళ్తాడు రానా. అదేంటి అలా అంటావు, ఎంత కాదనుకున్నా బావా మరదల్లం, అదీ కాక ఒకప్పుడు ప్రేమించుకున్నాం, పెళ్లి వరకు వచ్చాం, నువ్వు మర్చిపోయావేమో కానీ నేను మర్చిపోలేను అంటుంది సింధు. అవునా సింధు, కానీ బ్యాడ్ మెమరీస్ ఎప్పటికీ గుర్తుకు చేసుకోవద్దు, అది మన రాబోయే ఫ్యూచర్ పై ఎఫెక్ట్ చూపిస్తుంది అంటాడు రానా. ప్లీజ్ వీర్, మరి నన్ను ఇన్సల్ట్ చెయ్యకు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీతో మంచి లైఫ్ ఊహించుకున్నాను, పెళ్లి చేసుకుందాం వీర్, జరిగిందంతా మర్చిపో, కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దాం అంటుంది సింధు సెంటిమెంట్ చిలకరిస్తూ. అయ్య బాబోయ్ ఎన్ని డైలాగులు, చాలా కష్టపడి బట్టి పట్టి ఉంటావే అని వెటకారంగా అంటాడు రానా. వీర్ కోపంగా అరుస్తుంది సింధు. అరవకు సింధు, అండ్ నన్ను అనవసరంగా ఇరిటేట్ చేయకు, please get out my room అంటాడు. ప్లీజ్ వీర్, ఒక్కసారి నేను చెప్పేది అర్థం చేసుకో, నాకు కొంచెం టైం ఇవ్వు, నీ మనసు గెలుచుకుంటాను, ఆ నమ్మకం నాకుంది, ఎన్నిసార్లు తప్పు జరిగిందన్నా క్షమించవా? చివరి అస్త్రంగా కొంచెం ఏడుస్తూ తగ్గుతూ మాట్లాడుతుంది సింధు.
ఇప్పటివరకు ఎవరి దగ్గర ఇలా అడుక్కోలేదు సింధు. బట్ ఒక్కసారి వీర్ని పెళ్లి చేసుకున్నాక తన పొజిషన్ మారిపోతుంది. ఆ పొజిషన్ కోసం నాలుగు గోడల మధ్య సారీ చెప్పి కాళ్ళు పట్టుకున్న తప్పు లేదని డిసైడ్ అయ్యి వచ్చింది సింధు. ఎందుకంటే తన ఫ్రెండ్స్ అందరూ తనని రానాతో పెళ్లి విషయంలో గేలి చేస్తున్నారు. దాదాపు అందరి ఫ్రెండ్స్ మ్యారేజెస్ అయిపోయి మంచి పొజిషన్ లో ఉన్నారు. తను కూడా మంచి బిజినెస్ మ్యాన్ ని పెళ్లి చేసుకోవాలి. అది రానా అయితే తన ఫ్రెండ్స్ అందరికంటే అప్పుడు తనే మంచి పొజిషన్ లోకి వెళ్తున్నట్టు లెక్క. ఇదే మాట క్లోజ్ ఫ్రెండ్ దగ్గర అంటే 8 ఏళ్ల నుంచి ఊరిస్తున్నావు, కానీ మిస్టర్ విక్రాంత్ రానా నిన్ను పెళ్లి చేసుకుంటాడా అని డౌట్ వ్యక్తం చేసింది. ఇక పంతానికి వచ్చిన సింధు తన ఈగో పక్కన పెట్టి రానాతో సారీ చెప్పే వరకు వచ్చేసింది. చూడు సింధు, నువ్వు ఏడుస్తున్నావు కదా అని చెప్తున్నా. నువ్వు నాకు, నేను నీకు కరెక్ట్ కాదు. ఇద్దరికి సరిపడనప్పుడు జీవితాంతం ఎలా కలిసి ఉంటాం? I can't do that. So please leave this matter అంటూ వాష్రూమ్ లోకి వెళ్ళిపోయాడు రానా ఫ్రెష్ అవ్వడానికి. అంత గట్టిగా చెప్పేసరికి బాధగా బయటికి వెళ్తుంది. ఏం చేసైనా వీరిని దక్కించుకోవాలి అనుకుంటూ విద్యాదేవి రూమ్ లోకి వెళ్తుంది. ఆవిడకు జరిగిందంతా చెప్పేసరికి ఆమె ఒక అద్భుతమైన ఐడియా ఇస్తుంది. వావ్ గ్రానీ, your amazing అంటూ మెచ్చుకొని ఆ ఐడియాను అమలు చేయడానికి ఆ రోజు నైట్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు నాయనమ్మ మనవరాళ్ళు. రానా ఫ్రెష్ అప్ అయి లంచ్ చేసి ఆఫీస్ కి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఈవినింగ్ వచ్చి ఫ్రెష్ అప్ అయి ఆఫీస్ కి అంటే పూజ దగ్గరికి వెళ్తాడు. అది తన డైలీ రొటీన్ గా మారిపోయింది. ఎలాగోలా బయటికి వచ్చావు, ఇక కుదురుగా ఉండు. నాకున్న ప్రాబ్లమ్స్ సరిపోలేదని కొత్తవి క్రియేట్ చెయ్యకు అరిచాడు సాకేత్ బెయిల్పై బయటికి తెస్తున్న శర్మాని. సర్లే, నీ పని మీదే కదా వాడి దగ్గరికి వెళ్ళింది, మళ్ళీ నన్ను అంటావే అన్నాడు. ఇంతకీ ప్రకాష్ కూతురు వెన్నెల ఎక్కడా? ఈ ముంతాజ్ని ఏం చేస్తావు? మీ మమ్మీ పెళ్ళంటుంది, ఇప్పుడు ఏం చేస్తావురా అని అడిగాడు కారులోకి ఎక్కాక శర్మ సాకేత్ని. అదే ఆలోచిస్తున్నా, ఇప్పుడు వెన్నెల లేదని పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటే డబ్బుకు మనకే ఇబ్బంది అవుతుంది. ఇంకా చుట్టూ లేనిపోని ప్రాబ్లమ్స్ వచ్చి చుట్టుకునేలా ఉన్నాయి. అన్నిటికీ డబ్బు అవసరం ఉంది అన్నాడు సాకేత్. అలా అయితే ఒకటే సొల్యూషన్, ముంతాజ్ అయినా ప్రకాష్ కూతురి స్థానంలోనే ఉంది కదా, కొద్ది రోజులు తననే వెన్నెల అని వాడుకుంటే అన్నాడు శర్మ. నేను అదే ఆలోచిస్తున్నాను. మన ప్రాబ్లమ్స్ అన్నిటికీ చెక్ పెట్టే వరకు, వెన్నెల తిరిగొచ్చే వరకు వెన్నెలలా వాడుకుందాం, మనకు తెలియనట్టే అన్నాడు సాకేత్. మరి దానికి ముంతాజ్ ఒప్పుకుంటుందా అడిగాడు శర్మ. ఒప్పుకోక ఏం చేస్తుంది?
30 లక్షలు ఇస్తామన్నాం, ఇంకో 20 లక్షలు యాడ్ చేద్దాం, తప్పకుండా ఒప్పుకుంటుంది. సింపుల్ గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటా. రిజిస్టర్ మ్యారేజ్ ఎందుకు నాన్నా? ఒక్కగానొక్క కూతురు వాళ్ళకి, అమెరికాలో అందరి మధ్య పెళ్లి చేద్దాం. నీ పెళ్లి కూడా నాకు కలే, నాకు కూడా ఒక్కగానొక్క కొడుకువే కదా. నేను టికెట్లు బుక్ చేస్తాను, వెళ్దామా మరి ఈ వారంలో అమెరికా అంటాడు శర్మ. నీకేమైనా పిచ్చా? పెద్ద సంపాదించాడు ఒక్కగానొక్క కొడుకని. ఎక్కడైనా తండ్రి డబ్బుతో కొడుకు ఎంజాయ్ చేస్తాడు, కానీ ఇక్కడ సీన్ రివర్స్. నువ్వు నా డబ్బుతో ఎంజాయ్ చేస్తావు నీ ఫ్రెండ్స్ తో. ఇంకా ముంతాజ్ ని అమెరికా తీసుకెళ్లాలా? ఎందుకు? ఎయిర్పోర్ట్ లో తను వెన్నెల కాదని ముంతాజ్ అని తెలియడానికా అని అడగగానే ఆ మాట విని తెల్ల ముఖం వేశాడు శర్మ. అన్నిటికీ ఆధార్ కార్డు వాడుతున్నారు, కొన్ని ప్రాసెస్ లో ఫింగర్ ప్రింట్స్ కూడా తీసుకుంటారు, అక్కడ బయటపడదా? వయసు వచ్చిందని తల తెల్లగా పండిపోతే సరిపోదు, కొంచెం ఆలోచన శక్తి కూడా ఉండాలి అని తిడతాడు శర్మని సాకేత్. అవును కదా మనసులో అనుకుంటాడు శర్మ మాట్లాడే ధైర్యం లేక. మరి ఇంకొకటి కూడా ఉంది, ఇప్పుడు నువ్వు స్టేట్ దాటడానికి వీల్లేదు, కేసులోంచి మొత్తం బయటపడకు. అది ఎన్ని రోజులైనా హైదరాబాద్లోనే పడి చావాల్సిందే నువ్వు అంటాడు కోపంగా సాకేత్. మరి పెళ్లికి నేను అమెరికా రాలేనని ఒప్పిస్తామా అని అడుగుతాడు శర్మ. నువ్వేంటి ఒప్పించేది, ఆల్రెడీ వాళ్ళు ఒప్పుకున్నారు, ఈ వారంలో గుళ్ళో పెళ్లి అంటున్నారు, ఎలా క్యాన్సిల్ చేసుకోవాలా అని ఆలోచించాను ఇప్పటి వరకు, కానీ ఇప్పుడు అర్జెంటుగా పెళ్లి చేసుకోవాలి. అందుకే ఈవినింగ్ అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళి రిజిస్టర్ మ్యారేజ్ గురించి వాళ్ళని ఒప్పించాలి అంటాడు సాకేత్. మరి వాటి మీద కూడా సిగ్నేచర్లలో అవన్నీ ముంతాజ్ చెయ్యగలదా అచ్చు వెన్నెలలా అని అడిగాడు శర్మ. అవన్నీ నేను మేనేజ్ చేస్తాను, నువ్వు సైలెంట్ గా ఉండు అంటాడు శర్మాని. ఈవినింగ్ రానా రాగానే కిచెన్ లోకి వెళ్తుంది సింధు. ఇక్కడేం చేస్తున్నావు సింధమ్మ అని అడుగుతుంది నాగమణి. ఏం లేదు, కొన్ని పాలు కావాలి తాగడానికి అంటుంది. ఫ్రిడ్జ్ లో పాల ప్యాకెట్ ఉంటుంది, కాసిస్తాను ఉండు అంటుంది నాగమణి. అక్కర్లేదు నాగమణి ఆంటీ, మీరు వెళ్ళండి, నేను బాయిల్ చేసుకుంటా అంది సింధు. మీరు వేడి చేసుకుంటారా, చేతులు కాని కాల్చుకోరు కదా అంటూ విచిత్రంగా చూసి బయటికి వెళ్ళిపోతుంది నాగమణి. పర్లేదు ఆంటీ, నాకు అలవాటే అంటూ తను అక్కడి నుంచి వెళ్ళగానే వెంటనే పాలు మరిగించి అవి ఒక గ్లాస్లో పోసి తన చేతిలో దాచిన ఒక చిన్న ప్యాకెట్ ఓపెన్ చేసి అందులో తెల్లటి పౌడర్ పాలల్లో కలుపుతుంది. అలా కలిపిన ఆ గ్లాస్ పట్టుకొని దానిపై మూత పెట్టి స్టైల్గా తీసుకొని రానా దగ్గరికి వెళ్తుంది ఇవ్వడానికి. గదిలోకి వెళ్ళగానే రానా రెడీ అవుతూ ఉంటాడు. హాయ్ వీర్ అంటుంది టేబుల్ పై పాల గ్లాస్ పెట్టి. అసహనంగా వెనక్కి తిరిగి హాయ్ అంటాడు.
మళ్ళీ ఆఫీస్కా అని అడిగింది. అంటాడు రానా. డిన్నర్ చెయ్యవా అంది. నో, ఆఫీస్లో పార్టీ ఉంది అంటాడు రానా. ఆఫ్టర్నూన్ నువ్వు చెప్పిన దాని గురించి ఆలోచించాను. ఇక మనం కలిసి బతకలేమని అర్థమయ్యింది. సో తెలుసో తెలియకో నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను. I'm really sorry. రేపు ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతున్నాను బెంగళూరు. ఇక అక్కడే సెటిల్ అవ్వాలి అనుకుంటున్నాను వీర్ అంటుంది సింధు. తన మాటలు నమ్మాలనిపించలేదు, కానీ తను చాలా సీరియస్ గా మాట్లాడుతుంది. పైగా మార్నింగ్ వెళ్ళిపోతాను అంటుంది. అది వినగానే రానాకి ఎందుకో బాధ అనిపించింది. సారీ సింధు, నా మాటలు కూడా నిన్ను బాధ పెట్టి ఉంటాయి, బట్ అది మన ఇద్దరి మంచి కోసమే. ఫైనల్లీ నువ్వు రియలైజ్ అయ్యావు, నాకు అది చాలు అంటాడు నవ్వుతూ రానా. Thank you వీర్, నువ్వు నన్ను క్షమించినట్టే కదా అంటుంది సింధు. అఫ్ కోర్స్ రా అన్నాడు రానా. సో అది నేను నమ్మాలి అంటే నా చేత్తో తీసుకువచ్చిన ఈ పాలు నువ్వు తాగాలి అంటుంది నవ్వుతూ సింధు. ఓకే, అక్కడ పెట్టి వెళ్ళు, తాగుతాను అన్నాడు రానా. నో, నా ముందే తాగాలి, అప్పుడే నాకు హ్యాపీగా ఉంటుంది అంటూ గ్లాస్ చేతికి అందిస్తుంది సింధు. ఆ పాలు తీసుకొని తనకి కాల్ రావడంతో మాట్లాడుతూ బాల్కనీలోకి వెళ్ళి అటు ఇటు తిరుగుతూ తాగేస్తాడు. ఆ తర్వాత ఖాళీ గ్లాస్ తెచ్చి ఇస్తే అది తీసుకొని హ్యాపీగా నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది సింధు. ఇక రేపటి రోజున నన్ను ఎవరు నీ భార్య కాకుండా ఆపలేరు అనుకుంటూ సింధు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.